ఇప్పుడున్న మన సమస్య మీద మీరేదో దిశానిర్దేశం చేస్తారని చెప్పి కూర్చున్నారు.
Sir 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 sir
కాలాతీతం అవుతుంది, 9 అవుతుంది. ఒక్కొక్కరు 2 నిమిషాలు మాట్లాడినా 11 అవుద్ది. మీరు ఏం చెప్పాలనుకుని చెప్పేస్తే నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్పేస్తాను.
sir sir please sir, మీరు మాట్లాడండి, నేను మాట్లాడు sir sir.
అంటే ప్రజెంట్ ఏం జరుగుతుంది, మనం ఏం చేయాలి. గురుగారు విహెచ్పి అధ్యక్షుడు మీరేనా? నన్ను ఫస్ట్ టైం సంవత్సరం క్రితం బీవీ కాలేజ్ విహెచ్పి మీటింగ్ పిలిచారు, మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 4 o'clock అని. అంటే గురుగారు మన దాంట్లో ఎంత ఐకమత్యం ఉంది, ఒక గురువుగారు మీరు చెప్తే ఇక్కడ ఎంతమంది పాటిస్తున్నారు అన్నది మన దాంట్లో లేదు. మీరు ఎవరైనా వెళ్ళిపోతే ప్రసాదం తీసుకోమంటే పొలమని 10 మంది వచ్చారు. ఒక మసీదులోని మత పెద్ద పిన్ డ్రాప్ సైలెంట్ అన్ని మూసుకుని కూర్చుంటాడు, కదలదు. వాడిని చంపారని చంపేస్తాడు. మన దగ్గర అది లేదు. ఒక
మీరు మీదకి వెళ్తాను గురుగారు.
చర్చిలో అదే జరుగుతుంది. కానీ ఆ పెద్ద ఆయన ఉన్నారు, ఆ మీటింగ్ నేను ఫస్ట్ టైం వెళ్ళాను. ఒక సభ మర్యాద లేదు, పెద్దల గౌరవం లేదు. ఫస్ట్ టైం నేను వెళ్ళాను. అక్కడ మన ఇస్కాన్ అంటే ఏంటి, మన హిందూ మతం అంటే మీరు చెప్పడానికి నేను ట్రై చేస్తున్నారు, నేను వినాలి కదా. నేను ఫస్ట్ టైం వచ్చాను, ఇస్కాన్ అంటే తెలియదు, ప్రభుపాద అంటే తెలియదు. చెప్తుంటే దీంట్లో ఉన్న మన చంద్రశేఖర్ లాంటి ఉద్రేకపరులు నలుగురు లేదు చెప్పేవాళ్ళు సోది, ఎప్పుడు ఇదే పాట ఏంటి చెప్పు, ఎవరిని వేసేయాలో. అదే నేను ఇంకా ఆశ్చర్యపోయాను, ఏంటి ఎలా మాట్లాడుతున్నారు అనేసి. ఇది సభ సిగ్గుపడిపోయారు పెద్దలు, డయాస్ మీద ఉన్న పెద్దలు. అది జరిగింది. ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే, గురువుగారు చెప్పారు మాంసాహారం మానేయండి అని. చికెన్ సెంటర్ మటన్ సెంటర్లు ఎలాగ ఉన్నాయో మన విశాఖపట్నంలో గోవధ శాలలు బీఫ్ అంటారు, అలా ఉన్నాయి. నాకు తెలిసిన ఒక జిమ్ తల కుర్రలు ఎంత ఉంటారు, ఆంబోతుల్లాగా బౌన్సర్ల కింద వెళ్తుంటారు. ఏంట్రా ఏం తింటున్నారంటే బీఫ్ తింటా ఉన్నా మజిల్స్ వస్తాయి. హిందూ ముస్లిం అమ్ముతున్నాడు, మటన్ షాప్ చికెన్ సెంటర్ ఎలా ఉంటే అలా ఉంటాయి షాపులు, అక్కడ ఓపెన్గా అమ్ముతారు. నేను బ్రేక్ ఇన్స్పెక్టర్లకి ఆర్టీఓకి కూడా కంప్లైంట్ చేశాను. ఒక మెటడోర్ వ్యాన్ వెళ్తే దూడల్ని ఆవుల్ని మెడలు వంచి కట్టేసి తీసుకెళ్తుంటారు.
సార్ అందులో 50% హిందూ క్రిస్టియన్స్ ఉంటే 50% హిందూసే ఉన్నారు.
ఒక్కదానికి నెంబర్ ప్లేట్ ఉండదు,
క్రిస్టియన్స్ ముస్లిమ్స్ ఉంటే 50% హిందూసే ఉన్నారు.
ఒక్కదానికి నెంబర్ ప్లేట్ ఉండదు
So called Hindus, so called
అంటే వాళ్ళు అందులో మళ్ళీ
సార్.
name sake.
యాదవులు ఉన్నారు సార్.
3 సంవత్సరాల క్రితం మనం ఆవులతో వ్యాన్ పెట్టి మన ఆరులోకి మేము అప్పచెప్తే 3 సంవత్సరాలు పోలీస్ స్టేషన్ కోర్టు చుట్టూ తిరిగారు.
యాదవులు ఉన్నారు. ఆ రోజు
అదే అయితే నాకు కాల్ చేశాను గురువుగారికి, ఒక్క పట్టించుకోలేదు. అలా ఉంది. హైలైట్ ఏంటంటే గురుగారు ఆ రోజు మీటింగ్లోనే ఇలాగే కూర్చున్నారు. మొదటి వరుస రెండో వరుసలో లేడీస్ కూర్చున్నారు. మీరు బ్రేక్ఫాస్ట్ పెట్టారు, లంచ్ పెట్టారు, ఈవినింగ్ స్నాక్స్ పెట్టారు. ఫస్ట్ రోలో ఒక ఆమె చుడీదార్ డ్రెస్ వేసుకుంది, మాస్క్ పెట్టుకుంది. పొద్దున్న నుంచి మంచినీళ్ళు తాగలేదు, టీ తాగలేదు, మీరు ఇచ్చిన టిఫిన్ తినలేదు, భోజనం చేయలేదు. నేను గమనిస్తున్నాను, ఆవిడ ముస్లిం. వీళ్ళు ఏం చేస్తున్నారు అన్ని రికార్డ్ చేసింది, ఈ దెబ్బలాడుకోవడం రికార్డ్ చేసింది, కొట్టుకోవడం రికార్డ్ చేసింది. మీరు ఎప్పుడైతే డోర్స్ క్లోజ్ చేశారో స్పీడ్గా బయటకు వెళ్ళిపోయింది. ఎంతమంది ఉన్నారు, మీరు చెప్పిందే చెప్తున్నారు, దెబ్బలాడుకుని దెబ్బలాడుకుంటున్నారు, కనీసం ఎవరు అమ్మాయిని గమనించలేదు.
మంది అంత స్ట్రిక్ట్గా ఉన్నాయి సిస్టమ్.
అయ్యా, ఇన్ని కబుర్లు అవసరం లేదండి.
ఇప్పుడు మీరు చెప్పింది చెప్పండి సొల్లు.
నేను మీకు లిస్ట్ ఇస్తాను. ఇక్కడ సీతమ్మపేటలో గోవధ జరుగుతోంది, రైల్వే స్టేషన్ దగ్గర గోవధ జరుగుతోంది, గోపాలపట్నం రైల్వే స్టేషన్ వెనక జరుగుతోంది, షీలానగర్లో గోవధ జరుగుతోంది, గొడారి గోతర్లో జరుగుతోంది.
అన్ని చోట్ల జరుగుతుంది.
వీటి మీద ఇప్పుడు కాదు, 15 సంవత్సరాలై పోరాటం చేస్తున్నాం. ఇవన్నీ చెప్పుకోవడం వల్ల 7 ఆవుల్ని చంపేసి శనివారం రాత్రి చేస్తే రాత్రల్లా అక్కడ ఉండి ఉదయం ఫోన్లు చేస్తే ఒక్క పోలీసు రాలేదు. ఉదయం వచ్చి మేము తిట్లు తిన్నాం. ఇవి హిందువుల్లో చైతన్యం వస్తే కానీ ఇవేవి జరిగేవి కాదు.
అదే చెప్తాను సార్.
ఇవన్నీ ఏంటంటే చాలా విషాదకరమైన విషయాలు. గోవుల్ని చంపుతూ ఉంటే ఎదురుగా ఉండి చూసాం.
అవును, చంపుతున్నారు. అవును,
అందుచేతన ఏంటంటే ఇవి చెరివిచి చరవను, ఇవి కఠోరమైనటువంటి విషయాలు. ఈ ఊర్లో ఎబటాయిర్ పెట్టారు, లోపల మనుషుల్ని చంపుతున్నారో గోవుల్ని చంపుతున్నారో మనకి తెలియదు.
ఒక నిమిషం ఉండండి.
దాని మీద పోరాటం చేసాం, కలెక్టర్ వరకు వెళ్ళాం, చెన్నైలో కేసు వేసాం. లాయర్లు కుమ్మక్కయ్యి మేము మీ తరపున వాదిస్తాం, మీరు విత్డ్రా చేసుకోండి అని విత్డ్రా చేసుకున్నారు. ఈరోజు జిల్లాకి ఒక ఎబటాయిర్ పెడతానని ఇక్కడ ఒక ఎబటాయిర్ పెట్టారు.
అంటే ఏంటండి ఎవటైంది?
రామన్నపేటలో ఎబటాయిర్ అంటే
ఓ సార్
యాంత్రిక జంతు వధశాల.
ఇక్కడ పెట్టారు మధురవాడలో.
మధురవాడలో పెట్టారు, రామన్నపేటలో పెట్టారండి. అప్పుడు ఒకటే విశాఖపట్నం జిల్లాకి ఒకటి శాంక్షన్ చేశారు, అప్పుడు 2 పెట్టారు.
మీరు అట్టు తీస్తున్నారా?
గొంతు చించుకొని అరిస్తే మా వెనకతలు ఎవరు రాలేదు.
సార్, నేను ఒక్కడినే బయటకు వచ్చాను, 10 మంది వచ్చారు.
అంచేతనే ఇవి దీనికి కార్యాచరణ గురించి
దీనికి.
సార్ అదే ఇది సార్, ఇది పాయింట్ ఏంటంటే రాధాకృష్ణ గారు చెప్పింది మీరు ఒక్క పాయింట్ అండి, అందరు గ్రహించండి.
ఆలోచించండి కానీ ఎందుకండి ఇది చాలా విషాదకరమైన విషయాలు.
మన ఉద్దేశం ఏంటంటే ఏం చేద్దాం, ఇది ఒక్క సింగిల్ ఎజెండా. సమస్యలు ఏదైనా కానివ్వండి, నేనేం చేయగలను, మనం ఏం చేద్దాం,
అందరూ రాడండి.
అంతే.
ఈ వారం వచ్చినా నెక్స్ట్ వీక్ రాడు.
ఈ రెండింటి మీద డిస్కషన్ సార్.
ఈ విషయం తెలుసు.
గొడారి గోతుల్లో 7 ఆవులను చంపేస్తూ ఉంటే కత్తులు రక్తధారలతో అలాగ చూపించాం.
రోజు ఈ వారం వచ్చినా నెక్స్ట్ వీక్ రాడు. ఈయనే మళ్ళీ వచ్చి.
మేము యాక్షన్ తీసుకుంటా అన్నాడు. మర్నాడు మీరు విత్డ్రా చేసుకుంటారు, మిమ్మల్ని లోపల దోసిమన్నారని పోలీసులు అడిగారు. మీరు వాళ్ళు 400 మంది ఉన్నారు, లింగులుట్టుకోమని మీరు ఇద్దరు వచ్చారు, ఎవరు తరపున చెప్పమన్నారు అన్నారు. నిజమే, ఇద్దరమే వెళ్ళాం. వాళ్ళు 400 మంది మేము దీని మీద బతుకుతున్నాం, ఇప్పుడు బీజేపీ వాళ్ళు వచ్చి మమ్మల్ని ఇచ్చేస్తున్నారు అంటే మా తరపున ఒక్కడు లేడు, ఇద్దరు ఉన్నాం.
ఆవుల్ని చంపే వాళ్ళకి ఐక్యత ఉంది, ఆవుని మాత అనుకునే వాళ్ళకి ఐక్యత లేదు. గమనించండి.
ఆవు కనిపిస్తూ పూజలు చేస్తామండి, ఆవును చంపేస్తూ ఉంటే ఎవరికి అక్కర్లేదండి.
ఎందుకు అక్కర్లే, మనకి పౌరుషం లేదు, కేవలం భక్తి ఉంది. అందుకే దేవాలయాల్లో భక్తులు ఉన్నారు, హిందువులు లేరు, గుర్తుపెట్టుకోండి.
ఇది భక్తి కాదండి, భయం అండి.
సార్, రీసెంట్గా సీఎం
అందుకని నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మిమ్మల్ని ఎందుకు రమ్మన్నామంటే మన ఉద్దేశం ఏంటంటే, నుంచోవచ్చు కదరా, ఎంతసేపు కూర్చుంటావు, నుంచో, ఖాళీ కదా. ఇది మన చైతన్యం ఇలా ఏడుస్తుంటుంది ఏ సందర్భంగా ఏం చేద్దామని లేకుండా. మనం ఏం చేద్దాం, ఏం చేద్దాం, నీవు ఒక్కడగా ఉంటే ఏం చేద్దాం, నలుగురు అయితే ఏం చేద్దాం, 10 మందిగా ఉంటే ఏం చేద్దాం, దేవాలయ కేంద్రంగా ఏం చేద్దాం, రోడ్డు మీద ఉంటే ఏం చేద్దాం, ఇంట్లో ఉంటే ఏం చేద్దాం, అలా థింక్ ఏం చేద్దాం అన్న దాని మీదే మనం ఇక్కడ కూర్చున్నాం సార్. ఇంక రెండో కార్యక్రమం ఏం లేదు సార్. అభిప్రాయాల కోసమో లేకపోతే మన ఫీలింగ్స్ కోసమో మరో దానికోసం ఏం చేద్దాం, ప్రతి దానికి ఒకటే ఆన్సర్ అండి, ఏం చేద్దాం. ఎనీవే ప్లీజ్, ఒక్క తల్లి కూడా మాట్లాడలేదు, మీరు మాట్లాడదురు. ఒక్క అమ్మ, రైట్ ప్లీజ్. మీరు ఏదైనా మాట్లాడండి, మీరు పూజ గురించి మాట్లాడండి. అమ్మ మాట్లాడకపోతే ఈ దేశం లేదు.
సార్, ఆఫీస్ వస్తుంది కదా, రికార్డ్ చేసి.
ఓకే, కట్ చేసేయి గాడిద గుడ్డు.
కూర్చోండమ్మా.